అందరికీ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అండి. ఈరోజు మా కర్రీ వచ్చేసి ములక్కాయ టమాటా. ముందుగా ఆయిల్లో తాలింపు వేసుకున్న తర్వాత ఉల్లిపాయ, ములక్కాయ ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. తర్వాత టమాటా కూడా వేసుకొని బాగా వేయించుకొని కొంచెం పసుపు వేసుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. బాగా మగ్గిన తర్వాత ఉప్పు, కారం, కొత్తిమీర అన్నీ మీ రుచికి సరిపడా వేసుకొని కొద్దిసేపు మగ్గించుకుంటే కర్రీ అయితే ఫినిష్ అయిపోతుంది. మా లంచ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. మీ లంచ్ అయిందా? కర్రీ ఏంటి? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. వీడియో అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసుకునే సబ్స్క్రైబ్ అనేది నాకు చాలా మోటివేషన్గా ఉంటుంది. Please subscribe my channel. Curry almost అయిపోయిందండి. ఫైనల్గా కొత్తిమీర వేసుకుని దింపేసుకున్నాను. ఈరోజు మా పాపకు పెట్టిన గోరింటాకు ఎలా ఉందో చెప్పండి. Please subscribe.